ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా అతి తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్యం అందించి ఆరోగ్యవంతమైన సమాజం కోసం ఏర్పాటైంది యూనికేర్ హోమియోపతి. మిర్యాలగూడ పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన బ్రాంచ్ని ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అతి తక్కువ ఖర్చుతో అన్ని రకాల వ్యాధులకు నాణ్యమైన వైద్యం అందించే యూనికేర్ హోమియోపతి బ్రాంచ్ మిర్యాలగూడలో ప్రారంభించడం శుభ పరిణామంగా పేర్కొన్నారు. యూనికేర్ హోమియోపతి యాజమాన్యానికి, వైద్యులకు ఎమ్మెల్యే ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆ సంస్థ చీఫ్ మేనేజింగ్ డైరెక్టర్ పోలోజు శ్రీనివాస్ మాట్లాడుతూ ఒక జబ్బు దేనివల్ల వస్తుందో దానికి విరుగుడు కూడా అదే అనే సూత్రం మీద హోమియోపతి వైద్యం పనిచేస్తుందని అన్నారు. తక్కువ ఖర్చుతో సైడ్ ఎఫెక్ట్ లేకుండా జనాదరణ పొందిన ప్రపంచంలోని రెండవ అతిపెద్ద మరియు వేగంగా అభివృద్ధి చెందుతున్న వైద్య వ్యవస్థ హోమియోపతి అని ఆయన వివరించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలి విడతగా పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలో యూనికేర్ హోమియోపతి క్లినిక్ ను ప్రారంభించినట్లు ఆయన తెలిపారు. తెలంగాణ ప్రజలకు కూడా హోమియో వైద్యం అతి తక్కువ ఖర్చుతో అందించాలనే సదుద్దేశంతో మిర్యాలగూడలో తమ బ్రాంచ్ను ఏర్పాటు చేసినట్లు ఆయన చెప్పారు. అనంతరం యూనికేర్ హోమియోపతి బ్రాంచ్ మేనేజర్ పోలోజు బ్రహ్మచారి మాట్లాడుతూ నూతన ప్రారంభోత్సవ సందర్భంగా మొదటి 500 మందికి ఉచితంగా ఓపీ అందిస్తున్నట్లు పేర్కొన్నారు. హోమియోపతి అనేది శరీరం స్వయంగా స్వస్థత పొందగలదని విశ్వసించే వైద్య విధానంగా ఆయన వివరించారు. అనంతరం డాక్టర్ కరుణాసాగర్ మాట్లాడుతూ అన్ని రకాల వ్యాధులకు హోమియోపతి చికిత్స అందిస్తుందని వివరించారు. హోమియో చికిత్స ఫలితం ఆలస్యంగా ఉంటుందనే అపోహలు సరికాదన్నారు. సమస్య తీవ్రతను బట్టి, రోగి శరీర తత్వాన్ని బట్టి సమయం పడుతుందని తెలిపారు. దీనిపై ప్రజలకు అవగాహన కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నల్గొండ డీసీసీ అధ్యక్షులు కేతావత్ శంకర్ నాయక్, మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవ్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు Nookala Venugopal Reddy, rural medical practitioner association మండల అధ్యక్షులు పగిడిమర్రి గోవర్ధనాచారి, సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం పట్టణ అధ్యక్షులు ద్రోణాచారి, యూనికేర్ హోమియోపతి యాజమాన్యం Bolloju Rambabuchari, Devulapalli Kotachari, Miryalaguda rural medical practitioner association organising secretary Poloju Kotachari తదితరులు పాల్గొన్నారు.
అనేది చాలా మంచిది ఆరోగ్యానికి, సైడ్ ఎఫెక్ట్స్ రావు. అదేవిధంగా ఇప్పుడు అందరూ ఇంగ్లీష్ మందులతో బాగా ప్రతి ఒక్కరు వైద్యం, జ్వరాలు రాగానే ఇంగ్లీష్ మందులతో క్విక్ రియాక్షన్ అంటే క్విక్ ఫాస్ట్ రిలీఫ్ ఉంటుంది కాబట్టి అందరూ ఇంగ్లీష్ మందులు అలవాటు పడ్డారు. కాబట్టి ఇప్పుడు హోమియోపతి అంటే చాలా మంచిది. దీంతో సైడ్ ఎఫెక్ట్స్ రావు, తర్వాత నిమ్మలంగా నిమ్మలంగా జబ్బు తక్కువ అవుతుంది. కాబట్టి హోమియోపతి వైద్యాన్ని అందరూ మిర్యాల పరిసర ప్రాంతంలో అందరూ కూడా జ్వరాలు వచ్చినా, తలనొప్పులు వచ్చినా, ఏది వచ్చినా కానీ ఈ ప్రాంతంలో అందరూ కూడా దీన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
అలోపతి మందులు చాలా సైడ్ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందని తెలిసినా కూడా తప్పని పరిస్థితుల్లో ట్రీట్మెంట్ చేయాల్సింది డాక్టర్ తప్పదు కాబట్టి వాళ్ళు ఇవ్వాల్సిన పద్ధతిలో వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తున్నారు. తక్షణమే తగ్గకపోతే ప్లేట్లెట్ కౌంట్ డౌన్ అవడము, లేకపోతే సైడ్ ఎఫెక్ట్ రావడము ఏదో ఒకటి జరుగుతుంది. కాబట్టి అలోపతి వైద్యాన్ని తప్పనిసరిగా అందించుకోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు క్రానిక్ డిసీజ్ ఏదైనా ఉన్నది అని అంటే హోమియోపతిలో మాత్రమే ట్రీట్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఒక 6 నెలలు పట్టవచ్చు, 3 నెలలు పట్టవచ్చు, కానీ లాంగ్ ట్రీట్మెంట్ లైఫ్ మొత్తానికి కూడా సెక్యూరిటీ పరంగా ఏ ఇబ్బందులు లేకుండా ఆరోగ్యంగా ఉండే విధంగా ఈ మందులు పనిచేయడం అనేది హోమియోపతిలో మాత్రమే సాధ్యమవుతుంది. ఆయుర్వేదిక్ తర్వాత ఆయుర్వేదిక్, ఈ రెండింటి తర్వాతనే అలోపతి. అలోపతి అనేది తక్షణ ట్రీట్మెంట్, ఎమర్జెన్సీ సర్వీసు తప్పనిసరి పరిస్థితుల్లో అలోపతిలో మనం వాడుకున్నాం. హోమియోపతిని ఇంట్రెస్ట్ పెట్టింది. ఖచ్చితంగా హోమియోపతి మందులకి అలవాటు పడటం మనకు మంచి భావంతో ఇబ్బంది లేకుండా మనం బయటపడతాం.
ఇప్పుడున్న పరిస్థితులలో వైద్యము అవసరమైనప్పటికీ కూడా మనందరం కూడా తొందరగా నయమవ్వాలనే ఉద్దేశంతో అలోపతికి వెళ్ళి ఆ వైద్యాన్ని వాడుతూ ఉన్నాం. ఆ వైద్యంతో చాలా సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయి. పాశ్చాత్య దేశాల్లో డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్ లేని అలోపతి వైద్యమే ఇవ్వరు. అలాగే మన దగ్గర కూడా మనం హోమియోపతి లాంటి వైద్యానికి అలవాటు పడ్డట్టయితే ప్రతి మనిషికి కూడా మనలో ఉన్న రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, మనిషి ఆరోగ్యంగా ఉంటాడు, దీర్ఘకాలిక వ్యాధులు రాకుండా ఉంటాయి. తాత్కాలికంగా మనం చేసే ఉపశమనానికి మన బాడీ ఎంతో దెబ్బతింటుంది. దానికి మనందరం కూడా ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితుల్లో జాగ్రత్తలు తీసుకుంటానే హోమియోపతి వైద్యానికి అందరూ కూడా మనం పోతే బాగుంటుందని.
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా త్వరగా, చాలా అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా పేషెంట్కి, జ్వరంతో బాధపడే వచ్చే పేషెంట్కి ఎలాంటి ఇప్పుడు నొప్పి లేకుండా తగ్గించడానికి క్రిస్టియన్ ఫ్రెడరిక్ శామ్యూల్ హానిమన్ 1796 సంవత్సరంలో ఈ యొక్క హోమియోపతిని స్థాపించారు. అప్పుడు ఆ కాలంలో వచ్చేసి అనేకమైన క్రూరంగా ట్రీట్మెంట్ అనేది చాలా భయానకంగా సర్జరీలు అనేటివి క్రూరంగా ఉండేవి. సో అతను కూడా ఒక ఎంబీబీఎస్ డాక్టరే, బట్ తను ఆ యొక్క వైద్యాన్ని నచ్చక పేషెంట్లని బాధ పెట్టకూడదు, వచ్చిన పేషెంట్ వచ్చేదే బాధతో వస్తారు, కానీ మళ్ళా మనము ఇబ్బంది పెట్టుకోకుండా మంచి వైద్యం ఇవ్వాలి అని తను 1796 సంవత్సరంలో హోమియోపతిని స్థాపించి చాలా క్షేమకరమైనటువంటి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తొందరగా తగ్గే విధంగా ఈ యొక్క హోమియోపతిని స్థాపించారు. అదేవిధంగా ఈ యొక్క మిర్యాలగూడలో యాజమాన్యం వాళ్ళు ఇక్కడ హోమియోపతిని స్థాపించి ఇక్కడి ప్రజలకి నాణ్యమైన హోమియోపతి వైద్యాన్ని అందించడానికి చాలా కృషి చేస్తున్నారు. కాబట్టి అందరూ ఇక్కడికి రావాలని కోరుతున్నాను.